సాధిద్దాం జగ్జీవన్ రావు గారి ఆశయాలను, సాధిద్దాం జగ్జీవన్ రావు గారి ఆశయాలను. అమర హే, అమర హే, అమర హే, అమర హే. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల ఎనిమిదిన ఎనిమిది ఏప్రిల్ ఐదున బసంతి సంతోషిబా బసంతి దేవిలకు శోభిరావుకు పుట్టిన వారసుడు ఆయన. ఆ రోజు ఆయన చేసిన సేవలు ఎలాంటివంటే మా మన మాదిగ జాతికి, అణగారిన కులాలకు అభ్యున్నతికి తోడ్పడే విధంగా ఆ రోజు ఆయన ఆలోచన విధానాలు ఈరోజు మన తెల్ల బట్టలు ఖద్దర బట్టల నిప్ వేసుకోవడమే ఆయన ఆయన పుణ్యమని భావించాలి. ఎందుకంటే ఆ రోజు ఆయన చదివే పాఠశాలలో మూడు కుండలు ఏర్పాటు చే రెండు కుండలు ఏర్పాటు చేసేవారట. ఒకటి హిందూ కుండ అంటే నీళ్ళు మంచినీళ్ళు తాగే కుండలు, ఒకటి హిందువు ఒకటి ముస్లింది. ఈయన పోయి హిందూ కుండలో వాటర్ తాగితే నీళ్ళు తాగితే ఆ కుండను ఈ కుండలో తాగకూడదని చెప్పి ఆయనను చెప్పి ఇంకో కుండ ఏర్పాటు చేస్తే ఆ మూడు కుండలు వలగొట్టిన చరిత్ర ఆ రోజు బాబు జగ్జీవన్ రామ్ గారిది. ఆ పాఠశాల యాజమాన్యం ఏదైతే ఈయన కుండలు వలగొట్టడం చూసి మూడు కుండలు తీసేసి ఒకటే కుండ పెట్టి అందరినీ సమానత్వంగా ఏర్పాటు చేసే దిశగా బాబు జగ్జీవన్ రామ్ గారు పోరాటారు పోరాడారు. కావున ఆయన మన పంతొమ్మిది వందల ఏడు ఎనిమిది సంవత్సరంలో జాతీయ మాదిగ సమావేశాలు నిర్వహించారు. మరియు ఆయన రక్షణ శాఖ మంత్రిగా మరియు వ్యవసాయ శాఖ మంత్రిగా మన భారతదేశానికి ఎన్నో సేవలు చేశారు. కావున మన మాదిగ బిడ్డ అంత మన కోసం ఇంత అభ్యున్నత కోసం మనకు ఇంత మంచి భవిష్యత్తును అందించిన ఆయనను మనము ఆయన ఆయనకు గుర్తు చేసుకుంటూ నివాళులు అర్పించాలి. ఆయన వర్ధంతికి కానీ జయంతికి కానీ నివాళులు అర్పించాలి. అలాంటివి మన జాతిలో మన ఎక్కడ కూడా ఇవాళ భవిష్యత్తులో పిల్లలు ఎవరు కూడా ఆయనను స్మరించుకుంటలేరు. కావున ఆయన పెట్టిన రిజర్వేషన్, అంబేద్కర్ గారు పెట్టిన రిజర్వేషన్లు అయితే ఏంది, ఈయన మన అభ్యున్నతి తోడ్పడి పోరాటాలు ఎన్నో చేసి ఆయన స్వేచ్ఛ వలనే ఇలా మనము ఇక్కడ ఇంత మంచిగా బతుకుతున్నామంటే ఆయన వలనే. కావున రేపటి భవిష్య భవిష్యత్తులో ఎలాంటి రేపటి ఎవరున్నా ఆయనను గుర్తు చేసుకుంటూ ఆయన స్మరించుకుంటూ ఉండాలి. మనం ఎంతసేపు మన టైంపాస్ కోసం, మన పండగల కోసం, మన తినుడు తాగుడు కోసం వెచ్చిస్తున్నాం తప్ప మన అలనాటి జాతి పితులను ఎవరిని కూడా మనం స్మరించుకుంటలేం. అలాంటివి కాకుండా మనం స్మరించుకుంటూ వారిని మన అభ్యున్నతికి ఇంత తోడ్పడిన ఇవాళ మనం నిన్న తెలిబట్టలు వేసుకొని తిరుగుతుంటే అక్కడ ఇక్కడ ఎక్కడో కుల వివక్షణ అనేది జరుగుతుంది. నైన్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఎంత కుల వివక్షణ ఉండే, అలాంటి టైంలో కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు మన కోసం ఎంతో పోరాడి మనం మన మన మార్గదర్శకంగా నిలబడ్డారు. కావున మనం వారికి స్మరించుకుంటూ జయంతే కానీ వర్ధంతే కానీ అంబేద్కర్ గారు మన అలాగే దొడ్డి కొమరయ్య గారు ఎవరైనా సరే జాతి పితులను మనము స్మ స్మరించుకుంటూనే మన మన భవిష్యత్తు కానీ మన జీవితానికి విలువ ఉంటుంది. కావున మనం వారిని స్మరించుకుంటూ మనము ఎప్పుడు కూడా మనం జ వారికి జయంతి కానీ వర్ధంతి కానీ నివాళులు అర్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కేంద్రంలోని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఈ నివాళులు అర్పించడం జరిగింది. ఈ నవ నివాళులు అర్పించిన ఇక్కడికి విచ్చేయడానికి వచ్చిన వీరందరికీ కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడు ప్రకాశం జిల్లా ఇదుమూడి గ్రామంలో ప్రారంభమైంది. అతి కొద్ది మందితో మందకృష్ణ మాదిగ అన్నగారి ఆధ్వర్యంలో నాయకత్వంలో జరిగింది. అది కొద్ది మందితోటి ఏర్పడి అది విస్తృతంగా ఏర్పడి మన రిజర్వేషన్ ఈ రోజు వరకు పంతొమ్మిది రెండు వే రెండు వేల ఇరవై ఐదు వరకు ఇట్లా రిజర్వేషన్ ఫలాలు ఆమోదించడం జరిగింది రెండు రాష్ట్ర ప్రభుత్వాలు. అలాగే ఈ సందర్భంగా రేపు అనగా రేపు ఏడు తారీఖు జూలై ఏడు తారీఖు రోజు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరియు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి జన్మదిన సందర్భంగా రేపు ఇదే రోజు ఇక్కడ ఈ జగ్జీవనరావు సర్కిల్లోనే జెండా ఎగ ఎగరవేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగే ఎందుకంటే మనము రిజర్వేషన్ ఫలాలు మన పిల్లలు మన పిల్లలన్న అనుభవించడానికే అన్నగారి ముప్పై ఒక్క సంవత్సరాలు పోరాడి సాధించిన విజయంగా, ఈ విజయ సంకల్పంగా విజయ దివస్గా ఇట్లా జరుపుకోమని పిలుపునిస్తున్నాడు. కాబట్టి మన పరిసరాల్లో ఉన్న ప్రజాప్రతినిధులను మరియు అలాగే మన మాదిగ బిడ్డలందరినీ పిలుచుకొని ఈ సంబరాలను విజయం చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇక్కడికి వచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.